అనుకున్నది సాధించాలంటే అద్భుతాలు జరగాలని కొందరు కోరుకుంటూ ఉంటారు. ఇది చాలా తప్పు అవగాహన. ఎందుకంటే విజయాలు సాధించిన వారి దగ్గర అద్భుత శక్తులున్న మంత్రదండం ఏదీ ఉండదు. ఎటొచ్చి విజయానికి దోహదం చేసే తారకమంత్రం ఏమిటో వారు తెలుసుకోగలగడం వల్లనే విజయాన్ని పొందగలిగారు. విశ్వంలో ఉన్నవన్నీ వాలో ఉన్నాయి. ఆ శక్తులకు పదును పెడితే అనుకున్నది సాధించవచ్చు అనేది ఆ తారక మంత్రం. అనుకున్న లక్ష్యాన్ని సాధించి తీరాలని తీవ్రంగా తపించేవాళ్లందరూ ఈ రహస్యాన్ని తెలుసుకు తీరాలి. అద్భుత విజయాలకి అడ్డదార్లు అంటూ ఏమీ ఉండవు. లక్ష్య సాధనకు శ్రమించి తీరాల్సిందే. దురదృష్టవశాత్తు మనలో చాలామంది అనుకున్న లక్ష్యాలను సాధించడానికి సీరియస్గా ప్రయత్నించడం లేదు. ఇంకొందరు ప్రయత్నించినా సక్సెస్ కావడం లేదు. కారణం ఏమిటో తెలుసుకోవాలంటే మెదడు పొరల్లోకి తొంగిచూడాలి. అనుకున్నది సాధించగలమా లేదా అనేది అనుకున్నప్పుడే యాభై శాతం నిర్ణయం అయిపోతుంది. శుభారంభం సగం విజయం అని ఊరికే అనలేదు. అందుకే అనుకోవడంలోనే అంతా ఉంది అంటోంది భగవద్గీత. అందువల్ల ఒక లక్ష్యాన్ని అనుకునే ముందు అదేదో అల్లాటప్పా వ్యవహారంగా తీసుకోకూడదు. ఏదైనా లక్ష్యాన్ని సాధించాలంటే దానికి ముందుగానే కొంత మూల్యాన్ని చెల్లించుకోవాలి. అది కృషి కావచ్చు, కాలం కావచ్చు, ధనం కావచ్చు, లేక మూడూ కావచ్చు. అందువల్ల మనం చెల్లించగలిగే మూల్యాన్ని బట్టి లక్ష్యాన్ని నిర్ధారించుకోవాలి. అనుకున్నది సాధించాలనుకునేవాళ్లు లక్ష్య నిర్ధారణలో కొన్ని కఠోర వాస్తవాల్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. లక్ష్య సాధన అనేది టిఫిన్ తిన్నాక బిల్ పే చేసే హోటల్ లాంటిది కాదు. విజయాన్ని ఆస్వాదించాలనుకుంటే దానికి ముందుగానే మొత్తం మూల్యం చెల్లించేయాలి. కాయలు కోసుకోవాలంటే ముందుగా విత్తనాలు నాటాలి కదా. లక్ష్య నిర్ధారణలో వ్యక్తిగత లక్షణాలు, బాహ్య ఒత్తిడులు ముఖ్యపాత్ర వహిస్తాయి. దీర్ఘకాలం వేచిచూడగల ఓపిక, స్తోమత లేనివాళ్లు స్వల్పకాలిక లక్ష్యాలను ఏర్పరచుకుంటేనే మేలు. శుభారంభం సగం విజయం అని ఊరికే అనలేదు. అందుకే అనుకోవడంలోనే అంతా ఉంది అంటోంది భగవద్గీత. ఆశించింది సొంతం చేసుకోవడానికి దీర్ఘకాలం వేచి ఉండగల స్తోమత, సహనం ఉన్నవాళ్లు అల్పలక్ష్యాలను ఏర్పరచుకుంటే విలువైన సామర్థ్యం వృధా అవుతుంది. ఇలాంటి వారికి చిన్న చిన్న విజయాలు ఎంతమాత్రం థ్రిల్ ఇవ్వవు. అందువల్ల ఒక లక్ష్యాన్ని అనుకునే ముందు పైన చెప్పిన వాస్తవాల్ని గురించి ఒక క్షణం ఆలోచించి నిర్ధారించుకున్న తరువాత విజయాన్ని ప్రభావితం చేయగల అంశాలు కొన్ని ఉన్నాయన్న సంగతిని అందరూ గుర్తించాలి. ఏ లక్ష్య సాధనకైనా ఇవి అత్యంత మౌలికమైనవి, ప్రతి ఒక్కరూ అలవర్చుకోదగినవీను. స్వీయ క్రమశిక్షణ, సమయపాలన, ప్లానింగ్, స్వయం ప్రేరణ, వాస్తవిక దృష్టి, సృజనాత్మకత అనే ఐదు అంశాలు ఏ విజయానికైనా మూలస్తంభాల వంటివి. ఒకటి. స్వీయ క్రమశిక్షణ, సెల్ఫ్ డిసిప్లిన్. లక్ష్య సాధకులకు ఉండాల్సిన అతి ప్రాథమిక లక్షణం ఇది. ఇది ఉంటే మిగిలిన ఉత్తమ లక్షణాలన్నీ వాటంతటవే వస్తాయి. స్వీయ క్రమశిక్షణ అనేది పూర్తిగా మానసికమైనది. ఏదైనా ఒక లక్ష్యానికి అనుగుణంగా ఆలోచనలను, ఆచరణను తీర్చిదిద్దుకుంటే దానిని సెల్ఫ్ డిసిప్లిన్గా పరిగణించవచ్చు.
సర్వశక్తుల్ని లక్ష్యంపైకి కేంద్రీకరించాలంటే ఇది అత్యవసరం. సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోతే ప్రయత్నం బలహీనపడుతుంది. అనవసర విషయాలు లక్ష్యాన్ని డామినేట్ చేస్తాయి. వ్యక్తిని శక్తిగా మార్చే సామర్థ్యం సెల్ఫ్ డిసిప్లిన్కు మాత్రమే ఉంది. అందరి మెదడులోనూ తొమ్మిది బిలియన్ల కణాలే ఉంటాయి. కానీ కొందరిలో మాత్రమే అవి క్రియాశీలకంగా పనిచేస్తాయి. మరికొందరిలో అవి నిద్రావస్థలో ఉంటాయి. కారణం వాటికి పదును పెట్టి యుద్ధానికి సన్నద్ధంగా ఉంచకపోవడమే. లక్ష్య సాధన అనే యుద్ధరంగంలో తొమ్మిది బిలియన్ల సైనికుల్ని వ్యూహాత్మకంగా మోహరించడంలోనే ఉంది విజయ రహస్యం. చెల్లాచెదురుగా, నిరుపయోగంగా పడిఉన్న అంతర్గత శక్తులకు కఠోర శిక్షణ ఇవ్వాలంటే సెల్ఫ్ డిసిప్లిన్ మెకానిజాన్ని బలోపేతం చేయక తప్పదు. లక్ష్యానికి సంబంధం లేని, లక్ష్యాన్ని నీరుగార్చే ఆలోచనల్ని, భావాల్ని బహిష్కరించడం, ఆశయ సాధనకు దోహదం చేసే ఆలోచనల్ని ఆహ్వానించడం, హాగోర్టెడ్గా కాకుండా హోల్ స్టార్టెడ్గా లక్ష్యానికి అంకితం కావడం, ఇవన్నీ సెల్ఫ్ డిసిప్లిన్లో భాగాలే. నిరంతర అప్రమత్తత కూడా దీని పరిధిలోకి వస్తుంది. లక్ష్యం పట్ల అప్రమత్తంగా ఉంటే అపజయం తప్పదు. నూతన ఆలోచనల్ని ఆహ్వానించాలన్నా, నిన్నటికంటే నేడు, నేటికంటే రేపు మెరుగ్గా ఉండాలన్నా డైనమిక్గా ఉండటం అనివార్యం. అప్పుడే అనుకున్నది సాధించగలం. రెండు. సమయపాలన, ప్రణాళిక. ఈ రెండూ ఇంచుమించు ఒకటే. పరిమిత సమయాన్ని ఫలవంతంగా వాడుకునేందుకు ఉద్దేశించిందే ప్రణాళిక. లక్ష్యసాధన ప్రక్రియ స్పష్టంగా, సూటిగా ఉండాలంటే కాలప్రణాళిక తప్పనిసరి. ప్రణాళిక ఎప్పుడూ ఆచరణాత్మకంగా, లక్ష్యాన్ని చేరువ చేసేదిగా ఉండాలి. లక్ష్యం అనేది ఒకే రోజులో సాధించేది కాదు. దానికోసం కనీసం కొన్ని నెలలైనా శ్రమించాలి. లక్ష్యం తాలూకు సమయాన్ని మనం ఇష్టం వచ్చినట్లు మార్చడం సాధ్యం కాదు. నిర్దేశిత సమయానికి లక్ష్యాన్ని అందుకోలేకపోతే అపజయం పాలుకాక తప్పదు. కాబట్టి సమయపాలన పట్ల ఎంత కఠినంగా ఉంటే అంత మంచిది. కాలప్రణాళికలో తొలుత చేయాల్సింది సమయాన్ని హరించే అలవాట్లను గుర్తించి వాటికి స్థానం లేకుండా చేయడం. రెండు. నిత్య జీవితంలో చేసే పనుల్ని, ఆలోచనల్ని కూడా లక్ష్యానికి అనుగుణంగా మార్చుకోవడం. మూడు. ప్రాథమ్యాలను గుర్తించడం. నాలుగు. డెడ్లైన్లు పెట్టుకోవడం. ఈ నాలుగు అంశాలలో చివరి రెండూ చాలా ప్రధానమైనవి. చేయాల్సిన పనుల్ని ప్రాధాన్యతాక్రమంలో అమర్చడం వల్ల సమయం వృధా కాదు. ముఖ్యమైన పనుల్ని ముందుగానే చేసేయడం వల్ల, సమయాభావం వల్ల అప్రధానమైన పనుల్ని వదిలిపెట్టినా పెద్దగా నష్టం ఉండదు. మూడు. స్వయం ప్రేరణ. లక్ష్య సాధన పట్ల ప్రారంభంలో ఉన్న ఉత్సుకతను చివరిదాకా కొనసాగించాలంటే ఇది అవసరం. ఫలానా పని చెయ్యి చెయ్యి అంటూ మన ఆలోచనలు మనల్ని వెంటబడి తరమడాన్నే ప్రేరణగా భావించవచ్చు. అయితే ఇవే ఆలోచనలు ఒక్కోసారి రివర్స్లో పనిచేసి ఉత్సాహాన్ని నీరుగారుస్తాయి. లక్ష్యం తాలూకు శ్రమను ఎంజాయ్ చేయడానికి సిద్ధంగా లేకపోవడం, లక్ష్యసాధనకు ఎక్కువ సమయం పట్టడం, తరచూ ఎదురయ్యే పరాజయాలు, అడ్డంకులు మన ఆలోచనలపై ప్రతికూల ప్రభావం చూపి ప్రయత్నాన్ని నీరుగారుస్తాయి. వీటిని ఎదుర్కోవాలంటే సెల్ఫో మోటివేషన్ తప్పనిసరి. ఇది నిరుత్సాహాన్ని ఉత్సాహంగా మార్చివేసే క్రియాశీలక శక్తి. ప్రతి లక్ష్యం వెనుక ఏదో ప్రేరణ దాగి ఉంటుంది. ఆ ప్రేరణే మనల్ని లక్ష్యం వైపు ఆకర్షిస్తుంది. ఒక వ్యక్తి బిజినెస్లో రాణించాలనుకుంటున్నాడంటే ధనార్జన అతనికి ప్రేరణనిస్తోందన్నమాట. ఒక అభ్యర్థి ఐఏఎస్ కావాలనుకుంటున్నాడంటే అధికారం, గుర్తింపు అతని ప్రేరణ శక్తులుగా వ్యవహరిస్తున్నాయని గుర్తించాలి.
అయితే లక్ష్యం తాలూకు కష్టం అనుభవం అయ్యేటప్పటికి ఈ ప్రేరణలు తమ ప్రభావాన్ని క్రమంగా కోల్పోతాయి. వాటి స్థానంలో అడ్డంకులు, సమస్యలు ప్రభావం చూపడం మొదలు పెడతాయి. లక్ష్య సాధనలో సగటు అభ్యర్థికి సాధారణంగా ఎదురయ్యే అనుభవాలే ఇవి. అయితే వీటికి లొంగిపోకుండా అనుకున్నది ప్రస్థానం కొనసాగిస్తే లక్ష్యాన్ని చేరగలం. ఇందుకోసం నిద్రాణంగా ఉన్న ఆశయ జ్వాలను రగిలించక తప్పదు. నిర్వేదం అలముకున్నప్పుడు చేస్తున్న పనిని తాత్కాలికంగా పక్కన పెట్టి విజయం సాధిస్తే అనుభవించే థ్రిల్లింగ్ను తలుచుకోవడం, పది మందిలో లభించే గుర్తింపు, సంతృప్తి, అనుభవించబోయే సుఖసంతోషాలను గుర్తు చేసుకొని ప్రస్తుతం పడుతున్న శ్రమ తాత్కాలికమే. కానీ భవిష్యత్లో అనుభవించబోయే ఆనందం శాశ్వతం, అనంతం అన్న వాస్తవాన్ని గుర్తు చేసుకోవాలి. నాలుగు. వాస్తవిక దృష్టి. అనుకున్నది సాధించాలంటే అన్ని సందర్భాలలోనూ వాస్తవిక దృష్టినే ప్రదర్శించాలి. ఎవరి జీవితానికి వారే బాధ్యులు కాబట్టి లక్ష్యసాధన ప్రక్రియను కష్టమైన అంశంగా భావించకూడదు. లక్ష్యం పెద్దదయ్యే కొద్దీ శ్రమ కూడా పెరుగుతుంది. పెద్ద పెద్ద లక్ష్యాలు సాధించాలని అనుకోవడం, తీరా శ్రమించలేక వెనుదిరగడం లక్ష్యం పట్ల అభ్యర్థికి గల అవాస్తవిక దృష్టిని సూచిస్తుంది. లక్ష్య సాధనలో రెండు, మూడు వైఫల్యాలు ఎదురైన తరువాత క్రేజ్ వదిలిపోయి క్రమంగా వాస్తవిక దృష్టి అలవడుతుంది. మన గ్రామాలు పోటీ ప్రపంచానికి దూరంగా ఏకాంతంగా ఉండటం వల్ల నిజమైన కాంపిటీటివ్నెస్ అనేది గ్రామీణ అభ్యర్థుల అనుభవంలోకి రావడం లేదు. ఫలితంగా లక్ష్య నిర్ధారణలోనూ, సాధనలోనూ వాస్తవికంశాల కంటే ఊహాజనితంశాలే ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి. తీరా సువిశాల పోటీ ప్రపంచంలోకి అడుగిడిన తరువాత కొన్ని కఠిన వాస్తవాలతో రాజీపడలేక వెనుదిరగడమో, లక్ష్యంతో రాజీపడటమో చేయాల్సి వస్తోంది. ఈ పరిస్థితిని అధిగమించాలంటే లక్ష్యం, సాధన అనే అంశం పట్ల వాస్తవికంగా వ్యవహరించాలి. ఐదు. సృజనాత్మకత. లక్ష్యం తాలూకు శ్రమను ఎంజాయ్ చేయాలన్నా, అదే రంగంలో ఉన్న ఇతర అభ్యర్థుల్ని అధిగమించి మన ప్రత్యేకతను నిరూపించుకోవాలన్నా సృజనాత్మకతకు పదును పెట్టక తప్పదు. సృజనాత్మకత బాగా ఉంటే తక్కువ సమయంలో, అతి తక్కువ శ్రమతో గుర్తింపు పొందవచ్చు. వినూత్నంగా ఆలోచించడం, విలక్షణంగా పనిచేయడం, అంతవరకు ఉన్న పద్ధతుల్ని కాదని అంతకంటే మెరుగైన పద్ధతుల్ని అనుసరించడం ఇవన్నీ సృజనాత్మకత పరిధిలోకి వస్తాయి. సృజనాత్మకత పెరగాలంటే లక్ష్యం స్పందింపచేసేదిగా ఉండాలి. లేకుంటే ప్రయత్నం అంతా యాంత్రికంగా మారిపోయి అంతకుమించి ముందుకుపోలేని పరిస్థితి ఏర్పడుతుంది. సృజనాత్మకత అనేది రెండు విధాలుగా ఉండవచ్చు. సహజంగా మన ఆలోచనల్లోనే కొన్ని కొత్త ఐడియాలు మెదలవచ్చు. వాటికి వాస్తవ రూపం ఇస్తే సూపర్ సక్సెస్ కావచ్చు. పోటీ పరీక్షల రంగం నుండి వాణిజ్య రంగం వరకు అన్ని రంగాలను క్రియేటివిటీ అన్న ఒక అంశమే ఇప్పుడు విశేషంగా ప్రభావితం చేస్తోంది. కేవలం శ్రమను నమ్మినవాళ్లు కోటీశ్వరులు కావడానికి దశాబ్దాలు పడుతుంటే సృజనాత్మకతను నమ్మినవాళ్లు కేవలం కొద్ది నెలల్లో అంతకుమించి విజయాలు సాధిస్తున్నారు. పోటీ పెరిగే కొద్దీ సృజనాత్మకత ప్రాముఖ్యం వృద్ధి చెందుతూనే ఉంటుంది. కాబట్టి దీనిని చిన్నచూపు చూడటం విజయాన్ని కాలదన్నుకోవడమే అవుతుంది. అనుకున్న లక్ష్యాన్ని అనుకున్నట్లుగా సాధించాలంటే పైన తెలిపిన పంచలక్షణాలను అలవరుచుకోవాలి. ఏ రంగంలో ఉన్నవారైనా సక్సెస్ సాధించడానికి ఉపకరించే తారక మంత్రాలివి. వీటిని జాగ్రత్తగా అనుసరిస్తే ఆలోచనాసరళిలో, కృషిలో, తద్వారా జీవితంలో ఏకంగా విప్లవమే వస్తుంది.